నా పేరు మేఘాంజి రెడ్డి తాడేపల్లి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ అభ్యర్థి లావణ్య గారు ఉన్నారు అది వైపు నారా లోకేష్ గారు ఎవరిని గెలిపించుకునే అవకాశాలు ఉన్నాయి మంగళగిరి ప్రజలు తాడేపల్లిలో మరీ ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గం గురించి అడిగారు మీరు మంగళగిరి నియోజకవర్గానికి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయని చేశారు అనే దానికి ఒక నిదర్శనం ఏంటంటే ఆ రోడ్డులు చూడండి ఒకసారి వెళ్ళి గౌతమ్ బుద్ధ రోడ్డు కానీ కొండ చుట్టూ పార్క్ ఏర్పాటు చేయటం కానీ వాళ్ళకి బిల్డింగులు చేనేతలకు బిల్డింగులు కట్టియడం కానీ ఏ రకంగా దాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చారో చేనేత విభాగానికి ఆయన ఎంత గుర్తింపు తీసుకొచ్చి పెట్టారో మంగళగిరిలో జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు ఆల రామకృష్ణారెడ్డి గారు ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు జరిగి ఉన్నాయి ఇవాళ ఏదో చెప్తా ఉంటారు అలా అసలు నాకు ఉన్న మధ్యలో ఉన్న డౌట్ ఏంటంటే మంగళగిరికి నారా లోకేష్ అసలు ఎందుకు పోటీ చేస్తున్నాడు నేను ఆయన క్వశ్చన్ చేస్తున్నా ఇప్పుడు మీ నాన్నగారు కుప్పం నీవు నీకు సంబంధించిన ప్రాంతం కూడా అదే ప్రాంతం కాబట్టి నువ్వు ఆ ప్రాంతంలోకి వెళ్ళి పోటీ చేయాలి అసలు మంగళగిరిని ఎందుకు ఎంచుకున్నావు నువ్వు నీలో అసలు ఇక్కడ పోటీ చేయడానికి గల కారణాలు ఏంటి నాకున్న సందేహాలు ఏమంటాయి చెప్పన మీరు దాచుకొని దోచుకొని ఉన్నది చూసావు అమరావతి దాంట్లోంచి బయటికి పోకుండా ఉండటం కోసం నీలాంటి వాళ్ళు వాళ్ళని బినామీలుగా పెట్టుకున్నారు కదా మీలాంటి వాళ్ళందరూ వాళ్ళకి అండగా నిలబడటం కోసం మంగళగిరిలో నిలబడ్డావా తాడికొండ ఎటు ఎస్సీ నియోజకవర్గం కాబట్టి నువ్వు నిలబడలేకపోతున్నావు అక్కడికి వెళ్ళి మంగళగిరి తేరగా ఉంది దీన్ని ఎటువైనా చేనేతలు మనకంటే చిన్నవాళ్ళు వాళ్ళందరం అది చేయొచ్చు మిగతా ప్రాంతం వాళ్ళందరినీ కూడా ఏదో డబ్బుతో పెట్టి మాయ చేసి మా మసిబుసి మారేడుగా చేద్దామని చెప్పి చూస్తున్నావు నువ్వు కానీ ఒకటి చెప్తున్నావు గుర్తుపెట్టుకో లొకేషన్ ఎవరికి ఎవరెవరికి పేదలకి పెత్తం ధరలకి మధ్య యుద్ధం జరుగుతూ ఉంది ఆ యుద్ధంలో నువ్వు ఏదైతే చేస్తున్నావో నీ సంపదను ఏ రకంగా అయితే కాపాడుకోవడానికి నువ్వు ట్రై చేస్తున్నావో వీళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు నీ స్థానికం కాదు నువ్వు ఇక్కడ కాదు నీ దాచుకున్నది దోచుకున్నది కాపాడుకోవటం కోసమే అనేది మాత్రమే ఇక్కడ నువ్వు నిలబడతావు ఒక సాధారణ మహిళ మీద నీ ప్రతాపం ఎన్ని ఎన్ని చేస్తున్నావు ఏం చేస్తున్నావు నీకు తెలుస్తుందా డబ్బుతో ఇది చేస్తావా డబ్బుకి ఇది చేసేస్తావా జనాలందరినీ జనాలు పిచ్చోళ్ళు అనుకుంటున్నావు ఏంటి నువ్వు పెట్టే రెండు తోపుడు బళ్ళు మూలాను రెండు నెట్టుడు బళ్ళు మూలాను ఇది రాజకీయం అనుకుంటున్నావు నువ్వు కానీ నిజమైన రాజకీయం ఎట్లా ఉందో తెలుసా జగన్మోహన్ రెడ్డి గారిని ఇచ్చిన సంక్షేమ ఫలాలు ఉన్నాయి కదా అందరికి దగ్గరికి వెళ్ళి అందరు మహిళలందరూ కూడా అమ్మ రోజు నాకు తినడానికి ఉంది ఉండటానికి ఉంది ఇవన్నీ అనుకున్నారు చూసావా అది సంక్షేమం అది జనాలు గుండెల్లో ఉంది నీకులాగా ఇచ్చిన తోపుడుబళ్ళు మూడు రోజులు నాలుగు రోజులు విరిగిపోతాయి అవి కాదు లెక్క గుర్తుపెట్టుకో డబ్బుతో అన్నీ చేయలేవు నువ్వు మీ నాన్నగారు లాగా అడ్డం పెట్టుకొని మీ కులాన్ని అడ్డం పెట్టుకొని చేసావు చూసావా నువ్వు రాజకీయం తప్పు ఇది మూడు శాఖలకు మంత్రి చేసిన రోజు నీకు మంగళగిరి కనపడలేదా ఇవాళ వచ్చి నా మంగళగిరి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఏ నియోజకవర్గాన్ని నెంబర్ వన్కి చేసి చూపిస్తానని చెప్పి ప్రగల్గాలు పలుకుతున్నావు ప్రతి చోటకి వెళ్ళి ఏంటయ్యా నువ్వు చేసేది మంగళగిరి అని పలకటం రానివడివి నువ్వు మంగళగిరిలో రెండుసార్లు పోటీ చేస్తావు ఒకసారి చీ అని కొట్టారు సిగ్గు లేకుండా మళ్ళీ రెండోసారి వస్తావా ఎవైనా గెలిచేది ఉందో గెలిచి చూసుకొని దాంట్లో పోటీ చేసుకో ఈసారి మా ముగ్రుడు లావణ్య గారి మీద ఎంత తేడాగా ఓడిపోతున్నావు నువ్వుతే నువ్వే చూసుకుంటావు ఈ రానున్న రోజుల్లో ఎందుకంటే ఒక సామాన్య మహిళ నువ్వు మూడు శాఖలకు మంత్రి చేసి ఉండవు వేల కోట్లకు అధిపతుడి ఆ అమ్మాయి సాధారణ మహిళ వాళ్ళని ఈ రకంగా నువ్వు ఇచ్చేస్తావా ఎన్ని ఎన్ని మాటలు చెప్తున్నావు ఎన్ని ఎన్ని చేష్టలు చేస్తున్నావు టిఫిన్ చేస్తానికైనా వెళ్ళి వెళ్తే నీ అనుమాలు ఒక వంద మందిని వేసుకెళ్ళి జనాలను చూపించి మాయ చేసేస్తున్నావు వీళ్ళందరూ కార్యకర్తలు అక్కడ అని చెప్పి జనాలందరూ గమనిస్తున్నారు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళు నీ నీ రియాలిటీ ఏంటో ఉంటుంది అందరూ చెప్పు తీసుకుడతారు మిమ్మల్ని ఎందుకో చెప్పన మీ నాన్నగారు మీరు చేసిన పనులు అలాగ ఉన్నాయి కాబట్టి రియాలిటీ తెలుసుకోండి చంద్రబాబు నాయుడు గారు మీరు కుప్పంలో ఓడిపోతారు ఈయన మీ చిన్న చిన్న తండ్రి చిన్న కుమారుడు లోకేష్ ఇక్కడ ఓడిపోతాడు మీకు పెద్ద కుమారుడు అక్కడ పిఠాపురంలో ఆయన కూడా కాబట్టి మహిళల చేతిలో ఇద్దరు ఓడిపోతున్నారు ఈ కొడుకులు ఇద్దరు నువ్వేమో భరత్ చేతిలో ఓడిపోతానికి సిద్ధంగా ఉన్నావు ఈ అందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఒక హిస్టరీ లాగా నిలబడిపోద్ది ఇవన్నీ కూడా జాగ్రత్త టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు పలు సామాజిక వర్గాలకు అంటే కొన్ని సామాజిక వర్గాలు చెప్పుకొచ్చారు సాకలి కానీ మంగలి కానీ ఆరే వయసులు కానీ ఇలా ఆరే వయసులో కూడా ఏం చేయట్లని వాళ్ళు చెప్పుకొస్తారు మరి దీన్ని ఎలా చూస్తారు గతంలో పనిచేసినటువంటి మంత్రిగా పనిచేసిన వెల్లంపల్లి గారి సర్వీస్లో ఉన్న మంత్రిగా ఉన్నప్పుడు చేశారా ఏమన్నా మంగళ పని చేసుకునే వాళ్ళు వీళ్ళకి కానీ ఏ సామాజిక వర్గానికి సంబంధించిన ఎవరికైనా సరే న్యాయం జరిగింది పూర్తిగా వాళ్ళు లబ్ధి చేకూరారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే జరిగింది ఇదే మంగళ పని చేసుకునే వాళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో దుర్గుడికి వచ్చినప్పుడు అయ్యా మా వేతనాలు కొంచెం పెంచే ఆలోచన చెయ్యండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడికి వినతి పత్రం సమర్పించే ఆ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు మంగళ పని చేసుకునే వాళ్ళ గురించి ఏ రకంగా మాట్లాడవడం మీకు తెలుసు అసలు ఈ సామాజిక వర్గం ఆ సామాజిక వయసులకు ఆర్య వయసులకి ఈ చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడండి ఆరే వయసులో కిరాణా షాపుల్లో గంజా ఎంపుతారా అని చెప్పాడు వెంటనే ఆరే వయసు సోదరులకు ఆరే వయసు సమాజానికి మొత్తానికి క్షమాపణ చెప్పాలి చంద్రబాబు నాయుడు ఆరే వయసులు అంటే ఎంత చిన్న చూపు ఆరే వయసులో కిరాణా షాపుల్లో గంజా అమ్ముతారా ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఆరే వయసులకు ఎంత పెద్దపీట వేసిందంటే ఆరే వయసులకి చింతామణి నాటకం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శిస్తుంటే ఆర వయసుల మనోభావాలు చింతామణి నాటక రూపంలో ఆరే వయసుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఇచ్చేస్తుంటే వెల్లంపల్లి శ్రీనివాసులు గారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆర్య వయసులకి మనోభావాలు దెబ్బ తినేలా ఈ చింతామణి నాటకం ఉంది దయచేసి ఈ చింతామణి నాటకాన్ని రద్దు చేయండి నిషేధం విధించండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వినతి పత్రం సమర్పించడం జరిగింది వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఆరే వయసులో మనోభావాలు దెబ్బతీసి చింతామణి నాటకాన్ని పూర్తిగా నిషేధం విధించి ఒక చట్టం కూడా తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఆరే వయసులకి పెద్దపీట వేసింది వేసింది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరే వయసులకి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో మూడు సీట్లు ఇచ్చేరండి ఎమ్మెల్యే సీట్లు మూడు ఎమ్మెల్యే సీట్లు ఒకటి సెంట్రల్ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం విజయనగరం అలాగే అన్న రాంబాబు గారు ఇలాగ మూడు నియోజకవర్గాలు ఆర్య వయసులకి రాజకీయంగా పెద్దపీట వేసిన చరిత్ర ఉందంటే వైఎస్ కాంగ్రెస్ పార్టీకి ఈ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఆరే రాజకీయ పరంగా ఏ రకంగా పెద్దపీట వేశాడు మొన్న ఇక్కడ బచ్చగాడు ఒకడు వాగుతాడు ఆరే వయసులకి అని చేసాడు అని చెప్పేసి ఇది నీకు నువ్వు పిల్లోడువి డూండి రాకేష్ అని టోడు పిల్లోడు పిల్ల బచ్చగాడు చంద్రబాబు నాయుడు దృష్టిలో పడాలనుకుంటే వెళ్ళి చంద్రబాబు నాయుడు సంఘ నాకు చంద్రబాబు నాయుడు తెల్లి అర్ధనకను ప్రదర్శన చేయి మీడియాలో పడతావు పబ్లిసిటీ అవుతావు అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద తల్లి నువ్వు చంద్రబాబు నాయుడు దృష్టిలో పడాలంటే మాత్రం ప్రజలను చిట్కరించుకుంటారని చెప్పి సందర్భం వైసీపీ నాయకులు వైసీపీ కార్యకర్తలు వైసీపీ ఉద్దేశం అంతా పెద్ద పట్టించుకోవట్లేదంటే శక్తి మాకు లేదని చెప్పుకోస్తారు సుజనా చౌదరి మీద సుజనా చౌదరిని చూస్తే జాలేస్తుంది అండి సుజనా చౌదరిని చూస్తూ జాలేస్తుంది ఈడీలకు భయపడి ఢిల్లీ చుట్టూ తిరిగేటోడు విజయవాడ గల్లీల గురించి అడిగి ఏం తెలుసు అండి ఈడీలకు భయపడి ఢిల్లీ చుట్టూ తిరిగేవాడికి విజయవాడ గల్లీల పరిస్థితి ఏం తెలుసు ఇక్కడ స్థానికంగా రేపు ప్రజలందరూ నియోజక ప్రజలందరూ ఆదరించేది హక్కులు చేసుకునేది స్థానికుడిని షేక్ ఆసిఫ్ గారిని వీడు ఎవడో ఢిల్లీ నుంచి దిగుమతి చేసుకున్నంత మాత్రాన మా నియోజకవర్గ ప్రజలందరూ వాడిని పట్టం కడతారంటానంత అదంతా అబద్ధం ఈ నియో ఈ నియోజకవర్గంలో ఎలా రేపు తీర్పు ఎలా పోతుందంటే ఎవడైనా సరే ఎవడైనా సరే ఇక్కడ పోటీ చేయాలంటే స్థానికుడు అయ్యి ఉండాలి లోకల్ అయ్యి ఉండాలి ఎక్కడ నువ్వు ఢిల్లీ నుంచి వచ్చి ఈడీలకు భయపడి ఢిల్లీ చుట్టూ తిరిగేటోడికి విజయవాడ గల్లీల గురించి ఏం తెలుసు అని చెప్పేసి చంద్రబాబు తెలియజేస్తున్నాను నువ్వు డబ్బుతో ఇక్కడ నియోజకవర్గం ప్రజలు కొనాలనుకుంటున్నామేమో నీ యావత్ ఆస్తి మొత్తం నువ్వు బ్యాంకులకు లూటీ చేసింది బ్యాంకులు కన్నం పెట్టింది ప్రజల సొమ్ము ఏదైతే బ్యాంకులు దాచుకుంటున్నారో ఆ బ్యాంకుల సొమ్ము మొత్తం నువ్వు లూటీ చేసావు లేదా నువ్వు దోచుకున్నావు లేదా ప్రజల సొమ్ము దోచుకునే నువ్వు వచ్చి విజయవాడ ప్రజలకు చేస్తావు చేస్తావు ఏం డబ్బు కావాలి డబ్బు డబ్బు కావాలంటే సంపాదించు నిజాయితీ సంపాదించు అంతే బ్యాంకులు లూట్ చేసి బ్యాంకులకు అన్నం వేసి నువ్వు మొత్తం ఐదు వేల కోట్ల రూపాయలు దోచుకున్న దొంగ నువ్వు నువ్వు వచ్చి విజయవాడ ప్రజలకు చేస్తావు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎంతమంది కులాలు ఉన్నారు ఎంతమంది ఉన్నాయో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం ఇక్కడ ఆదరించేది హక్కునేది లోకల్ వాళ్ళనే షేక్ ఆసిఫ్ గారిని నువ్వు ఎక్కడో ఢిల్లీ నుంచి దిగుమతి చేసుకుని నువ్వేదో వెలక పెడదా అనుకుంటే నీకు డబ్బులు పోక్క శ్రమ ఉండదా అంతే తప్ప గెలిచే అవకాశం లేదా ఎలాగైతే సుజనా చౌదరి వచ్చాడు ఫ్లైట్ లో అలాగే తిరుగు ప్రయాణం చేస్తాడు సుజనా చౌదరి అంతే ఆసిఫ్ గారు ట్వంటీ ట్వంటీ ఫోర్ లో జగన్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొట్టమొదటిగా భారీ మెజారిటీతో రిజల్ట్ వచ్చే ఏదైనా నియోజకవర్గం ఉందంటే అది పశ్చిమ నియోజకవర్గం మాత్రమే